Welcome to Metro Udayam News. Hanamkonda Jitender Singh Nagar, Ambedkar Nagar నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు స్థానికులైన తమకు ఇవ్వాలని కోరుతూ హన్మకొండ కలెక్టరేట్ వినతి పత్రం అందజేసిన కాలనీవాసులు. ఎమ్మెల్యే ఆదేశాల మేరకు సర్వే చేసిన అధికారులు అర్హులైన వారికి కాకుండా ఇతరులను సర్వే చేశారని తెలిపారు. పెద్ద మనుషులు అధికారులు ఒకటై అర్హులకు అన్యాయం చేస్తున్నారని, తమకు న్యాయం చేయాలని కలెక్టర్ను కోరారు. స్పందించిన కలెక్టర్ సంబంధిత అధికారులను అర్హులైన వారిని న్యాయం జరిగేలా చూడాలని ఆదేశించారు.
నమస్తే అండి, నా పేరు కుర్సపల్లి రాజు, జితేంద్ర నగర్ వాసిని. నేను గత ముప్పై సంవత్సరాల కంచెలు మేము అక్కడే నివసిస్తున్నాము. చిన్నపిల్లల అప్పటి నుండి మాకు మాకు సర్వే జరిగింది. సర్వే జరిగిన కంచెలు కొన్ని పేర్లు మిస్ చేసిండ్రు. దొంగ పేర్లు పెట్టుకుంటా మమ్మల్ని మోసం చేసుకుంటా అధికారులను అధికారులను కుమ్మక్కై మా పేర్లు తీసేసి రెండు వేల పదిహేనులో సర్వేలు గుడిసెలు తీసేసినప్పుడు ఆ లిస్టులో పేర్లు ఉన్నాయి. ఇప్పుడు లిస్టులలో పేర్లు లేకుండా మా పేర్లు తీసేసి దొంగ పేర్లు పెట్టకుండా అధికారులను కుమ్మక్కు చేసుకొని ఎంఆర్ఓ ఆర్ఐ గారిని కలుపుకొని మా పేర్లు ఇంతవరకు కూడా రేపటి వరకు కూడా సర్వే అన్నాక కూడా పేర్లు ఇవ్వకుండా మమ్మల్ని మోసం చేసిన మేము మళ్ళీ స్థానిక నాయకులు ఉన్నారు. మోసం చేసుకుంటా ఇప్పటి వరకు కూడా పదిహేను ఇరవై రోజులు అవుతుంది మా పేర్లు మిస్ అయినాయండి. మీ అధికారంగా అడిగి ఎంఆర్ఓని అడిగితే కూడా మాకు ఇప్పటివరకు కూడా మా పేర్లు యాడ్ చేయకుండా ఇవి ఇప్పుడు వస్తాం అప్పుడు వస్తాం, మీరు ఎక్కువ ఎక్కువ ఎక్కడ తిరగకండి, ఎవరి దగ్గర పోకండి, ఏ అధికారి దగ్గర పోకండి అని మాట్లాడకుండా మమ్మల్ని బెదిరిస్తుండ్రు. దానివల్ల మాకు ఎటు దిక్కు జో పరిస్థితిలో మేము ఇక్కడ కలెక్టర్ గారి దగ్గర రావడం జరిగింది. మా పేర్లు కుటుంబాలతో పిల్లలతో వచ్చినామండి. గుడిసెలలో బ్రతికినాము. ఇప్పటి వరకు కూడా మాకు కిరాయిళ్ళకి వచ్చి సర్వే చేస్తా అని హామీ ఇచ్చి కూడా ఇంతవరకు సర్వే చేస్తలేదని వేరే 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 దొంగ పేర్లు పెట్టుకుని ఇళ్ళల్లో పోయి సర్వే చేసుకుంటా వాళ్ళు కిరాయిల కిరాయిలలో దిగుతూ అంబేద్కర్ నగర్ కాలనీలో ఇంటికి ఫోటో దిగితే ఒక వెయ్యి రూపాయలు తీసుకున్న వ్యక్తులు కూడా ఉన్నారండి. ఇక్కడ కాకుండా వేరే వేరే ఊర్లలోకి వెళ్ళి తీసుకొచ్చి దొంగ పేర్లు పెట్టుకున్న వేర్లను వాళ్ళ ఫోటోలు తీస్తారండి, వాళ్ళకే పేర్లు వస్తున్నాయి. అది లిస్టులో కొత్త లిస్టులో కొత్త లిస్టులోని ఇళ్ళలో మొత్తం అధికారులన్నీ కుమ్మక్కై చేస్తున్న మోసాలండి ఇవి. మాకు స్థానికంగా ఉన్న కుటుంబ సభ్యులకు మా పేర్లు రావాలని కోరుకుంటున్నామండి.
పేరు కల్పన. మేము గత ముప్పై ఐదు సంవత్సరాల నుండి జితేందర్ సింగ్ నగర్ కాలనీలో నివాసం ఉన్నామండి. రెండు వేల పదిహేను వరకు కూడా జితేందర్ సింగ్ నగర్ కాలనీలోనే ఉన్నాము. అప్పటి ప్రభుత్వంలో చంద్రశేఖరరావు గారు మాకు డబుల్ బెడ్రూమ్ స్కీములు శాంక్షన్ చేసిండండి. అప్పుడు కలెక్టర్ గారు మీరు ఖాళీ చేస్తే మీకు డబుల్ బెడ్రూమ్లు కట్టించి ఇస్తామని చెప్పిండ్రండి. కొందరు స్థానికంగా అక్కడనే కూడా ప్లేస్లో ఉన్నారు, ఇంకొందరు మిగిలిన వాళ్ళు రెంట్లకు వెళ్ళిండ్రండి. కొన్ని ప్రొసీడింగ్ లెటర్స్ వచ్చినాయి, పట్టాలు చేసి ఇచ్చిండ్రు. కొన్ని మిగతా ఎంఆర్ఓ ఆఫీస్కి వస్తాయి, లెటర్ లెటర్స్ ద్వారా వస్తాయి అని చెప్పిండ్రు. అట్లనే పది సంవత్సరాల కాలం గడిచింది, మాకు లెటర్స్ రాలేదు. ఇప్పుడు మొన్న కొత్తగా ఎల్ వన్ ఎల్ టూ సర్వేలు అని జరుపుతాండ్రు. జరుపుకుంటూ అప్పుడు అప్పుడున్న బీఆర్ఎస్ ప్రభుత్వంలో వినయ్ భాస్కర్ గారు మాకు ఇండ్లు అలర్ట్ చేయలేదు. ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మాకు ఇండ్లు అలర్ట్ చేస్తలేదు. మొన్న ఎల్ వన్ ఎల్ టూ సర్వేలు అని చెప్పి అధికారులు ఇళ్ళ ఇళ్ళలోకి వచ్చిండ్రండి. మేము పాత వాళ్ళమని చెప్పినా కూడా మాకు సర్వే చేయకుండా కొత్త కొత్త వాళ్ళు ఎక్కడి నుండో వచ్చి మా ఇండ్ల ముందే One one hour rent spend చేసి ఫోటోలు దిగిపోతున్నారండి. మరి మాకెందుకు దింపుతలేరని మేము అడిగితే మీ పేర్లు లిస్టులో లేవు అని అంటారండి. మేము ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళినాం. సార్ మాకు మరి లిస్టులో పేర్లు లేవనంటే మీరు స్థానికంగా అక్కడ ఉండి ఉంటే కనుక మీ పేర్లు లిస్టులో ఉండేవి కదా అని ఎమ్మెల్యే గారు నిర్లక్ష్య ధోరణిగా మాట్లాడడం జరిగింది. మేము అక్కడ నుంచి ఎంఆర్ఓ గారి దగ్గరికి వచ్చినాము. మా పేర్లు మరి లిస్టులో లేవని చెప్తే చూస్తాము చేస్తాము సర్వేకి వస్తారు అని చెప్తున్నారండి. ఇప్పుడు మేము వన్ మంత్ అవుతుంది దగ్గర దగ్గర తిరగబట్టి. మేము నిజమైన లబ్ధిదారులము. మరి ఇది ఈ వైఫల్యానికి కారణం ఎవరో మాకు తెలియదండి. మరి పెద్ద మనుషుల, అధికారుల, ప్రభుత్వాల మాకు తెలియదు. కానీ మేము నిజమైన లబ్ధిదారులం మాత్రం నష్టపోయినామండి. ఇచ్చిన మేము ఎవరిని అధికారులను కలిసినా అప్పటి వరకే ఓకే అంటున్నారు. మళ్ళీ మేము వెళ్ళినాక పాత వాళ్ళకే పెద్ద మనుషులు ఇచ్చిన లిస్టులకే సర్వే చేస్తున్నారు, కానీ మాకు మాత్రం సర్వేకి వస్తలేరండి. మేము ఇప్పుడు గ్రీవెన్స్ సెల్కి వచ్చి మేడం గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. ఇది మాకు కంప్లైంట్ ఆరోసారో ఏడోసారో అండి. మేము ఇలాంటి ఇలాంటి చర్యలు కొనసాగిస్తే మేము ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళిపోవాల్సి వస్తుంది. మేము నిజమైన లబ్ధిదారులం కాబట్టి మేము దేనికైనా ధైర్యంగా ముందుకు వస్తామండి. దయచేసి ఏ ప్రభుత్వం అయినా సరే మా మీ మాకు దయ చూపించి మాకు సర్వే చేయించాలి, లిస్టులో మా పేర్లు రావాలి. మేము నిజమైన లబ్ధిదారులం కాబట్టి మాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చేటట్టు మీరు కొంచెం చూడాలి. ఎవరైనా మీడియా మీడియా మిత్రులైనా మాకు సాయం చేయాలని కోరుతున్నామండి. నమస్తే.